Myna stories. Siddhu పదే పదే vaishuకి ఫోన్ చేసి వేధిస్తూ ఉంటాడు. ఓ రోజు ఏకంగా ఇంటికే వచ్చి vaishuని బెదిరిస్తాడు. భయపడిపోయిన vaishu గబగబా బ్యాగ్ తగిలించుకొని బయటికి వెళ్ళిపోతుంది. ఆ రోజు vaishu పుట్టినరోజు కావటంతో ఆమె భర్త ఆకాష్ భార్యని సర్ప్రైజ్ చేయటం కోసం ఆఫీస్ నుండి ఎర్లీగా బయలుదేరతాడు. భార్య కోసం పుట్టినరోజు బహుమతులు తీసుకొని ఇంటికి బయలుదేరతాడు. vaishu తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తుంది. ఏంటే vaishu, అర్జెంటుగా కలవాలని ఫోన్ చేశావు? అది అదేంటంటే. ఏంటే అలా కంగారు పడుతున్నావు? ఏం జరిగింది? మళ్ళీ ఆ సిద్ధుగాడుగాని ఫోన్ చేశాడా? అవునే, నేను ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసరికి ఈరోజు వాడు ఏకంగా ఇంటికే వచ్చేశాడు. ఏంటి, ఇంటికొచ్చాడా? ఎంత ధైర్యం వాడికి! నాకు చాలా భయమేసిందే. మరి ఆకాష్ ఇంట్లో లేడా? లేడే, ఆయన ఆఫీస్కెళ్లారు. మరి నువ్వేం చేశావే? ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలెయ్యొద్దని వాడికి గట్టిగా వార్నింగ్ ఇచ్చావా లేదా? నేను వాడికి వార్నింగ్ ఇవ్వటం కాదు, వాడే నన్ను బెదిరించి వెళ్ళాడు. నిన్ను బెదిరించాడా? అవునే, నేను వాడితో లవ్ కంటిన్యూ చెయ్యాలట, లేదంటే ఆకాష్కి నా గురించి ఉన్నవి లేనివి అన్నీ చెప్తానంటున్నాడు. వాడితో కలిసి దిగిన ఫోటోలు, నేను రాసిన లవ్ లెటర్స్ అన్నీ ఆకాష్కి చూపిస్తానంటున్నాడు. నిజంగా వాడు అలా అన్నాడా? అవునే, నాకేం చేయాలో అర్థం కావటం లేదు. కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. దీనికొక్కటే దారి, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ విషయం మీ ఆయనకి చెప్పేయ్. అవునే, అదే మంచిది. వాడు వెళ్ళి చెప్పకముందే నువ్వే చెప్తే నీపై నమ్మకం పోకుండా ఉంటుంది. అమ్మో, నాకు భయం, నేను ఆకాష్తో చెప్పలేనే. అది కాదే, మీ ఆయన చాలా మంచివాడు, ఖచ్చితంగా అర్థం చేసుకుంటాడు. అవునే, ఇదే మంచి ఆలోచన. ఇలాంటి విషయాల్లో అస్సలు లేట్ చేయకూడదు. పొరపాటున ఏదైనా రాంగ్ స్టెప్ వేశామా ఆ సిద్ధుగాడు జీవితాంతం నిన్ను పీడిస్తాడు. ఏమోనే, ఆకాష్కి ఎలా చెప్పాలో ఏంటో, నాకు చాలా భయంగా ఉంది. నువ్వే తప్పు చేయనప్పుడు నీకెందుకే భయం? అవునే, భయపడకుండా జరిగింది జరిగినట్టు నీ భర్తకు చెప్పేయ్. ఆకాష్ నిన్ను ఖచ్చితంగా అర్థం చేసుకుంటాడు. అప్పుడు ఆ సిద్ధుగాడు నిన్నేమీ చేయలేడు అని vaishu స్నేహితులు ఆమెకు ధైర్యం చెప్తారు. మరోవైపు రేవతి తండ్రి సిద్ధుపై కంప్లైంట్ చేయటంతో సిద్ధు తల్లిదండ్రులు అతన్ని ఇంటికి పిలిపిస్తారు.
ఏంటి నాన్న అర్జెంటుగా రమ్మన్నారు? ఇదేంట్రా నువ్వొక్కడవే వచ్చావు, రేవతిని తీసుకురాలేదా? తీసుకురావటానికి తనేమన్నా చిన్నపిల్ల? పెద్దదేగా, వెనక వస్తుందిలే.
ఏంట్రా ఇది? ఏమైంది నీకు? మీ మామయ్య చెప్పిందంతా నిజమేనా?
ఏం చెప్పాడేంటి?
నువ్వు చేస్తున్నదే చెప్పాడు అని వాళ్ళ మామయ్య చెప్పిన విషయం మొత్తం చెప్తారు.
అంతా అబద్ధం. అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి? స్వయంగా నా కూతురే ఏడుస్తూ వచ్చి నాకు చెప్పింది. అది నిజం కాదు. కావాలంటే రేవతి వచ్చాక తన్నే అడగండి.
అప్పుడే రేవతి వస్తుంది.
ఏంటమ్మా రేవతి, మాకేం అర్థం కావట్లేదు, అంతా గజిబిజిగా ఉంది. మీ నాన్నేమో నువ్వు చెప్పావంటున్నాడు, వాడేమో అంత అబద్ధం, మేం బాగానే ఉన్నామంటున్నాడు. ఇందులో ఏది నిజమో నువ్వే చెప్పాలి.
అంటే మావయ్య, ఆయన్ని అపార్థం చేసుకొని పొరపాటు పడి నేనే మా నాన్నకి అలా చెప్పాను. ఆయన నన్ను బాగానే చూసుకుంటున్నారు.
ఇప్పుడు తెలిసిందిగా. నేనెంత మొత్తుకున్నా నా మాట వినలేదు మీరు. ఇకనైనా నన్ను నమ్మండి.
కూతురు అలా చెప్పేసరికి మొహం చెల్లక అక్కడ్నుండి వెళ్ళిపోతాడు రేవతి తండ్రి. ఆ వెనకాలే రేవతి కూడా వెళ్తుంది. నాన్నా, నన్ను క్షమించండి.
ఏంటమ్మా రేవతిది, అసలు నీ సమస్య ఏంటో నాకు అర్థం కావట్లా. అప్పుడు నాతో అలా ఎందుకు చెప్పావు? ఇప్పుడు ఇలా ఎందుకు మాట మార్చావు?
నాన్నా, మా మామయ్య గారు ఫోన్ చేయగానే ఇక్కడికి వచ్చే ముందు ఆయన నాతో ఇలా అన్నారు అని ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తుంది రేవతి.
చూడు, మన మధ్య జరిగే గొడవలు మా వాళ్ళకి చెప్తే నేను నీకు ఖచ్చితంగా విడాకులిస్తాను. అలా కాకుండా నా మాట విని చెప్పకుండా ఉండావనుకో, నేను నీతో బాగుంటాను. నిర్ణయం నీదే. నీ జీవితం నువ్వు చెప్పే సమాధానంపై ఆధారపడి ఉంటుంది
అని ఫ్లాష్ బ్యాక్ ఎండ్ చేస్తుంది. ఆయన ఇలా చెప్పారు నాన్న, అందుకే నేను మామయ్య వాళ్ళకి జరుగుతున్న గొడవలేమీ చెప్పలేదు.
ఎంత పిచ్చి పని చేశావమ్మా. ఈసారి మనం ఏం చెప్పినా మీ అత్తయ్య మామయ్య నమ్మరు. మీ ఆయన చాలా తెలివిగా ఎత్తువేసి మనల్ని చిత్తు చేశాడు.
ఏమోలే నాన్న, ఆయన చెప్పినట్టు ఆయన నాతో బావుంటే నాకదే చాలు
పిచ్చి తల్లి, అది జరగని పని. నీ అమాయకత్వాన్ని అతను అలుసుగా తీసుకొని ఆడుకుంటున్నాడు. నీకు ముందు ముందు అర్థమవుతుంది. జాగ్రత్త తల్లి
అని చెప్పి వెళ్ళిపోతాడు. మరోవైపు ఆకాష్ ఇంటికి వెళ్లే దారిలో జ్యువెలరీ షాప్ దగ్గర vaishu కోసం ఓ నెక్లెస్ తీసుకొని ఇంటికి వెళ్తాడు.
హ్యాపీ బర్త్డే vaishu.
అని తను తెచ్చిన నెక్లెస్ ఇంకా శారీ ప్రజెంట్ చేస్తాడు. Thanks అండి అని మూడీగా అంటుంది vaishu. భార్య మొహంలో తను ఎక్స్పెక్ట్ చేసిన సర్ప్రైజ్ హ్యాపీనెస్ ఆకాష్కి కనిపించదు.
ఏంటి vaishu అలా డల్లుగా ఉన్నావు, ఏమైంది?
అది అది ఏంటంటే ఈ విషయం మీకెలా చెప్పాలో అర్థం కావటం లేదు. చెప్తే మీరు నమ్ముతారో లేదో కూడా నాకు తెలీదు. కానీ ఇక మీదట ఈ భారం నేను మొయ్యలేను అని భర్తకు జరిగిన విషయం మొత్తం చెప్పేస్తుంది vaishu. నిజంగా నాకు ఏ పాపం తెలీదండి. మిమ్మల్ని మోసం చేసే మనసు కానీ మీకు ద్రోహం చేసే గుణం కానీ నాకు లేవు అని కన్నీళ్లతో భర్త కాళ్లపై పడుతుంది.
కూల్ డౌన్ vaishu, ఏడవకు. నేను నిన్ను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఇక వాడి విషయం నాకు వదిలేసి నువ్వు హాయిగా ఉండు
అని అంటాడు ఆకాష్. మనస్సులోని భారం మొత్తం దిగిపోవటంతో ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటుంది vaishu. మరుసటి రోజు పోలీస్ స్టేషన్లో ఎస్ఐ సిద్ధూకి కోటింగ్ ఇస్తూ ఉంటాడు.
అబ్బా అమ్మా అయ్యో కొట్టకండి సార్. రేయ్, ఇంకోసారి ఇలా పెళ్ళైన ఆడవాళ్ల జోలికెళ్తే థర్డ్ డిగ్రీ కోటింగ్ ఇస్తా, జాగ్రత్త. సార్ వద్దు సార్, నాకు బుద్ధొచ్చింది. ఇంకెప్పుడు ఆ అమ్మాయి వెంట పడను. అసలు ఏ అమ్మాయి జోలికి వెళ్ళను సార్. ఇక నుండి బుద్ధిగా ఉంటాను. నన్ను వదిలేయండి సార్. తోక జాడించావనుకో. తెలుసుగా? తెలుసు సార్, థర్డ్ డిగ్రీ గుర్తుపెట్టుకుంటాను. అలా అస్సలు జరగదు సార్, నేను మాటిస్తున్నాను. నన్ను వదిలిపెట్టండి sir, please sir, please. Okay, you can go. Thank you sir
అని బుద్ధి తెచ్చుకొని కుంటుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సిద్ధు.
Thanks రా, అడగగానే సహాయం చేసినందుకు. మళ్ళా మనకి thanks ఏంట్రా, we are friends. నిజానికి ఇది మా డ్యూటీ. ఇక ఆడు ఈ జన్మలో చెల్లెమ్మ జోలికి రాడు.
అని అనుకుంటారు. ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు సిద్ధు vaishu వెనకపడటం మానేయటమే కాకుండా రేవతిని కూడా బాగా చూసుకుంటూ ఉంటాడు. అలా అందరూ సంతోషంగా ఉంటారు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం myna stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.